Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మన కోసం మనమే కష్టపడాలి కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి పొయ్యి మీద నీళ్ళు కాబెట్టుకున్నప్పుడు కట్టెలు ఉండాలి కదా. ఒక్క కట్టె పుల్ల కూడా లేదు, అన్ని కట్టెలు అయితే ఒడిచేసినాయి. సో ఈ ఎండాకాలం అయితే మొక్కజొన్న పెరడు పొట్టు తీస్తారు కదా. సో పొట్టు తీసినాక కంకి ఎండినాక కంకి పడితే బెండ్లు వస్తాయి కదా. ఆ బెండ్ల కోసం మా తల్లాట అంతా ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళే బెండ్లు అయితే పట్టిల్లట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఆ బెండ్లు ఎత్తుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం సన్నీళ్ళు కొంచెంసేపు హీటర్ వేసుకున్నా ఏం కాదు, కానీ చలికాలం వానకాలం ఎంతసేపు నీళ్ళు కాబెట్టినా కూడా మేము ఆరుగురం ఉన్నాం కాబట్టి హీటర్ వేస్తే చాలా కరెంటు బిల్ వస్తుంది. అందుకని చెప్పేసి కనీసం ఆ బెండ్లన్నీ ఎత్తుకొస్తే కొంచెం యూజ్ అవుతాయి కదా. అందుకని చెప్పేసి బెండ్లు ఎత్తుకరావడానికి అయితే వెళ్తున్నాం. సో అందుకని చెప్పేసి చూడండి నా అవతారం, ఎండగాక ముందుకు వెళ్ళాలని ఇప్పుడైతే వెళ్తున్నాం. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. ఎన్ని బత్తాలు బెండ్లు వెళ్ళినాయి, ఎట్లా ఎత్తుతున్నాం అని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
చూడండి ఫ్రెండ్స్, బెండ్ల కైదికి అయితే వచ్చేసినాం. ఇవైతే మొక్కజొన్నలు ఫ్రెండ్స్, మొన్ననే పొట్టు తీసిల్లట. ఇవైతే ఎండ పోసిల్లు. ఇంకా 2 డేస్ ఎండిన తర్వాత ఇవైతే మిషన్లో పోసి పడతారన్నమాట. ఈ బెండ్ల పక్కకే మేము తీసుకుపోయే బెండ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవే అని అన్నమాట. ఎర్ర కలర్లు ఉన్నాయి కదా బెండ్లు, తెల్ల కలర్లు ఉంటాయి, ఎర్ర కలర్లు ఉంటాయి. ఇవి చాలా ఉండేయట, అందరూ ఎత్తుక వెళ్ళట. లాస్ట్ మేము వచ్చినాం అన్నమాట. లాస్ట్ మాకు చెప్పింది అన్నమాట బెండ్లు ఉన్నాయని. అందుకని చెప్పేసి ఇక ఆలస్యం చేయకుండా పొద్దున్నే వచ్చినాం. ఆల్రెడీ వచ్చినాక 3 బస్తాలు అయితే నింపినాం. ఇక్కడ మా ఆయననైతే ఒక దబ్బుడుకము, ఒక వైరు సుట్ట, వాటర్ బాటిల్, కట్ చేయడానికి కత్తి ఇవన్నీ పెట్టి టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిండు. మేము వచ్చింది 8కి వచ్చినాం అన్నమాట. పిల్లల్ని వ్యాన్ ఎక్కించి డైరెక్ట్ ఇటే వచ్చినాం. ఎందుకంటే అత్తమ్మ మళ్ళీ ఊరికి వెళ్ళాలి, అందుకని మళ్ళీ ఎండ అవుతుంది అని పొద్దున్నే వచ్చినాం. అత్తమ్మనైతే మంచి మంచి బెండ్లు పైన అన్నీ కుప్ప చేస్తుంటే నేనైతే ఫస్ట్ అయితే ఇట్లా సంచిలో ఒక సగం వరకు అయితే నింపుతున్నా ఫ్రెండ్స్ బెండ్లు. ఇట్లా నింపే ప్రాసెస్లో చేతులకు బెండ్లు ఉంటాయి కదా, అవి కుచ్చుకుపోయి గోర్ల పైన తోలైతే లేచిందన్నమాట అత్తమ్మకు నాకు. అయితే బెండ్లు ఎక్కడ పడితే అక్కడనే పోస్తారు కదా, ముళ్ళ కంపల మీద పోసిళ్ళు అన్నమాట. మేము చూడకుండా దబ్బ దబ్బ ఇట్లా చేయితోటి ఎత్తుతుంటే ఆ ముళ్ళులు అనేటివి మా అత్తమ్మకు ఇరిగినాయి కూడా. నేను ఇంటికి వచ్చినాక తీసిన ఫ్రెండ్స్, చిన్న ముళ్ళులు ఇరిగినాయి చేతికి. ఎండ అవుతుందని దబ్బ దబ్బ కావాలని ఆగమాగం ఎత్తినాం అన్నమాట. చూడండి ఇట్లా ఎత్తినాం. మా అత్తమ్మ అటు సైడు అన్ని ముళ్ళ కంపలే ఉన్నాయి. అటు నుండి అయితే ఇటు మంచి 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 సైడ్ అయితే అంటుంది. ఈ కుప్ప నేనైతే సగం బస్తా వరకు ఇట్లా నింపుతున్నా అన్నమాట. నింపి సైడ్కి పెట్టుకొని మళ్ళీ డబ్బాతోటి అయితే పోస్తున్నా. మా ఆయనకు ఇంకా మా ఆయన వచ్చినాక నేను నింపిన బెండ్లు మళ్ళీ కుదేసి కుదేసి ఇట్లా పైకి కిందికంటే ఇంకా డబ్బడు బెండ్లు పడ్డాయి అన్నమాట. అలా నేను పైన పైన నింపిన అన్నమాట. ఇట్లా నేను మనకన్నా మొగోళ్ళకు ఎక్కువ బలం ఉంటుంది కదా, వాళ్ళు పైకి కిందికి అనే వరకు ఇంకా డబ్బడు బెండ్లు పట్టినాయి. చూడండి, ఫైనల్గా మూడు బస్తాలు నింపినాక ఆ వెనకాల ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంట్లో వాళ్ళే అన్నమాట ఈ బెండ్లు అనేటివి. వాళ్ళకు ఇంటి దగ్గర పోసుకున్నారు అన్నమాట. చూడండి, ఫైనల్గా ఇట్లా సగం బస్తా నింపిన తర్వాత మళ్ళీ డబ్బాతోటి డబ్బా నిండా బెండ్లు తీసుకొని అలా మొత్తం సంచి నింపుతున్నా అన్నమాట. ఇట్లా ప్రాసెస్ చేయడం వల్ల తొందర అయినాయి మేము బెండ్లు నింపుడైతే. కాకపోతే పైన ఎండ ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్. 8:30, 9, 10 అయింది, 10:30 అయింది మేము బెండ్లు అన్నీ నింపే వరకు. అమ్మా, చుక్కలు కనబడ్డాయి. ఈ ఒక్కరోజు కష్టపడితే కొన్ని రోజుల దాకా యూజ్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి ఇక అత్తమ్మ నేను కొంచెం హెల్ప్ చేద్దామని వచ్చిన. ఎందుకంటే ఇక మన కోసమే కదా కష్టపడేది. సో ఇక లేని కట్టెలు ఎక్కడ కొనుక్కొస్తామని చెప్పేసి ఉన్న బెండ్లు అయితే తీసుకువెళ్ళినాం. ఈ బెండ్లు కూడా మంచిగా మండుతాయి ఫ్రెండ్స్, మంచిగా బూడిద కూడా ఎక్కువ రాదు, నీళ్ళు కూడా తొందరగా ఆగుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మేము ఒకసారి పెట్టుకున్నాం కదా, అందుకని మళ్ళీ తీసుకుపోవడానికి అయితే వచ్చినాం. ఇట్లా డబ్బా నిండా నింపుకుంటా ఇట్లా లైన్గానైతే పెట్టిన అన్నమాట. ఇట్లా లైన్గా పెట్టిన తర్వాత మళ్ళీ మా ఆయన వచ్చి మళ్ళీ కుదిచ్చి మళ్ళీ బెండ్లు పోసి కుట్లు అయితే వేసిండు ఫ్రెండ్స్. ఇక మా అత్తమ్మ అటు సైడు బెండ్లన్నీ ఇటు సైడు వేయడము, కూర్చొని సాపుగా అనడం, నేను బెండ్లు ఎత్తి పోయడం, ఇక ఇట్లా చేసుకున్నాం అన్నమాట. మీ ఇద్దరమే సంచులలో ఎత్తినాం. మా ఆయన ఓన్లీ కుట్లు వేసి బస్తాలు అనేటివి తీసుకొచ్చిండు అన్నమాట. అంతే, మొత్తం మేమే చేసినాం అన్నమాట. ఇంకా కొన్ని బస్తాలు తీసుకుపోతే అయిపోవు, ఎందుకంటే కొన్ని మిగిలినాయి బెండ్లు. మేము తీసుకుపోయినాయి కరెక్ట్ 20 సంచులు అని చెప్పిండు మా ఆయన, కాకపోతే అవి 15 ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఉన్న కాడికి అయితే నింపినాం, నింపి తీసుకొచ్చినాం. ఇక మళ్ళీ వాళ్ళు పోతారా అని చెప్పేసి ఆల్రెడీ ఎండ మస్తు కొడుతుంది. కొద్దిసేపు ఇక్కడ ఐదు ఆరు బస్తాలు నింపినాక మా ఆయననైతే వచ్చిండు. వచ్చి ఇప్పుడైతే కుట్లేస్తున్నాడు ఫ్రెండ్స్. అప్పటికి తాళ్ళు మార్నింగ్ తాళ్ళు అయితే ఎక్కొచ్చిండు, మళ్ళీ 10 గంటలకు వెళ్ళే తాళ్ళు వెళ్ళాలన్నమాట. అందుకని వెళ్ళే వరకు మేము నింపిన బస్తాలన్నీ కుడదామని వచ్చిండు ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా కుదించుకుంటూ లోపలికి ఇంకా డబ్బడు బెండ్లు పోసి మంచిగా టైట్గా కుట్టిండు అన్నమాట. ఇట్లా బెండ్లు బయటికి రాకుండా మళ్ళీ మనం కట్ చేస్తేనే వచ్చేటట్టు అయితే పెట్టిండు. అమ్మ, నేను నింపేటప్పుడు అయితే నేను అల్కగా లేవట్టిన అన్నమాట బెండ్ల బస్తా. ఇప్పుడు మా ఆయన కుట్టేసినాక అస్సలు లేస్తలేదు నాకు, అంత బరువు ఉన్నది. నేను పైన పైన నింపిన కదా, అందుకని చెప్పేసి అల్కగా ఉంది. ఈయన ఇంకా బాగా రెండు డబ్బాలు డబ్బన్నర బెండ్లు పోసే వరకు మస్తు వెయిట్ అయింది ఫ్రెండ్స్. సంచి కొంచెం మేము ఇదివరకు వడ్ల బస్తాల సంచులు ఉంటాయి కదా, వాటిలలో నింపితే చాలా బెండ్లు పడేటివి. ఆ బస్తాలు ఇప్పుడు వస్తలేవు కదా, అందుకని చెప్పేసి ఈ బస్తాలలోనైతే నింపినాం అన్నమాట.
చూడండి, ఫైనల్గా ఇక్కడ నుంచి అక్కడ దాకా బెండ్లు అయితే కంప్లీట్గా నింపేసినాం. ఇవి అడుగు బెండ్లు చెదలు పట్టినాయి ఫ్రెండ్స్. చెదలు పట్టినవి ఎత్తితే మంచి బెండ్లు కూడా ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి అడుగులు అయితే ఎత్తలేదు. ఇప్పుడు ఫస్ట్ నింపిన కాడ అయిపోయింది, ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇవన్నీ బెండ్లే. ఇవైతే ఇప్పుడే మేము అక్కడ ఎత్తుతుంటే పట్టిల్లు అన్నమాట ఆ కంకులు, అందుకని చెప్పేసి అట్లా కుప్ప పోసిర్రు. ఇవన్నీ ఎండబోసిల్లు ఫ్రెండ్స్ మొక్కజొన్నలు. ఇవన్నీ ఇది బతుకమ్మ బండ అంటారు అన్నమాట. బతుకమ్మ ఆడతారు ఫ్రెండ్స్ ఇక్కడ పెంబర్తిలో. అదే మా విలేజ్లో బతుకమ్మ ఆడతారు అన్నమాట ఈ ప్లేస్లో. అయితే మనం ఎత్తాల్సిన ఈ తెల్ల బెండ్లు ఫ్రెండ్స్. ఈ ఎర్ర బెండ్లు వేరే వాళ్ళు అట అవి ఎత్తకోకులే అని చెప్పిళ్ళు అన్నమాట. ఈ తెల్ల బెండ్లు ఎత్తమన్నారు, అందుకని చెప్పేసి తెల్ల బెండ్ల కాడికైతే వచ్చేసినాం. ఇవి కూడా గట్టిగా మంచిగా ఉన్నాయి అన్నమాట. ఈ బెండ్లు అక్కడ కుట్లేసి మా ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ మేము ఎత్తి కొంచెం నీడ ఉందన్నమాట, నీడ మీద కూర్చున్నాం. ఇక్కడ బెండ్లు కూడా కుప్ప నింపిన తర్వాత ఇక్కడ కూడా ఏం కుట్టాలని చెప్పేసి ఇట్లా ముడేస్తున్నాడు అన్నమాట మా ఆయన దగ్గరికి బెండ్లు పోకుండా. ఎందుకంటే అప్పటికే లేట్ అయింది, 10 దాటింది, తాళ్ళకు టైం అవుతుంది. ఎండాకాలం కాబట్టి ఎండలో ఎక్కాలంటే తాటి చెట్లు కాలుతాయి కదా మొత్తం కాళ్ళు, అందుకని చెప్పేసి ఇవి కుట్టట్లేదు, ఇట్లా చుట్టూ కడుతున్నాడు అన్నమాట. ఇవి కట్టిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మొక్కజొన్నలు ఉన్నాయి కదా, ఇవైతే ట్రాక్టర్ తోటి తీసుకొచ్చి పోస్తున్నారు అన్నమాట. ఈ ఖాళీ ఉన్న ప్లేస్లో పోస్తే మళ్ళీ అటు వెళ్ళడానికి ఉండదని చెప్పేసి ఇవైతే రోడ్డుకు మోసుకొచ్చి పెడుతున్నాం అన్నమాట. మా ఆయన ఒక బస్తా రెండు బస్తాలు తెచ్చే వరకు మా అత్తమ్మ నేను ఇద్దరం కలిపి ఒక బస్తానైతే మోసుకొచ్చినాం. అది వీడియోలు ఇయ్యలేదు. ఒక బస్తా ఇద్దరం అయితే పట్టుకొచ్చి రోడ్డుకి అయితే వేసినాం ఫ్రెండ్స్. ఫైనల్గా రోడ్డుకి అయితే వేసినాం బస్తాలు, ఎందుకంటే ట్రాలీ వస్తే డైరెక్ట్ వేసుకోపోవడానికి రోడ్డుకి అయితే వేసినాం.
హలో ఫ్రెండ్స్, బెండ్లు ఎత్తడానికి పోయినాం కదా, వచ్చిన తర్వాత స్నానం గిన్నె చేసినాం. ఆ బెండ్ల పొట్టంతా వారి మస్తు కుట్టింది ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి స్నానం చేసిన. మా అత్తమ్మనైతే వచ్చి వెంటనే, అంటే ఇవాళ 100 రోజుల పనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఊరికి వెళ్తుంది పని ఉండి. సో అందుకని చెప్పేసి ఇవాళ రెండు పనులు కలుస్తాయని 100 రోజుల పనికి వెళ్ళకుండా బెండ్లు ఎత్తొచ్చిన తర్వాత స్నానం గిన్నె చేసి కొంచెం అన్నం తిని ఊరికైతే వెళ్ళింది. నేను కూడా స్నానం చేసి అన్నం తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే మళ్ళీ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసిన. చూడండి, ఒక బ్లౌజ్ అయితే కుట్టాలి, కట్ చేసి పెట్టిన నిన్న, అందుకని చెప్పేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కుడుతున్నా. ఇంకా అది బెండ్ల బస్తాలు అయితే నింపి అక్కడనే పెట్టచ్చినాం. మొత్తం కుట్లేసి మొత్తం 15 బస్తాలు అయినాయి. ఆ బస్తాలు అయితే అక్కడనే వేసినాం. ఒక ట్రాలీ లాంటిది ఏదైనా తీసుకుపోయి తీసుకురావాలి ఫ్రెండ్స్. తీసుకొచ్చినాక మీతోటి షేర్ చేస్తా ఆ బస్తాలు ఎక్కడ వేస్తాం ఏంది అని చెప్పేసి. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
ఇది సాయంత్రం 4-5 అవుతుంది అనమాట. అప్పటికి పిల్లలు వచ్చిళ్ళు. పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం నీడకు 5, 6, 5:36 వరకు కొంచెం చల్లబడుతుంది కదా, అప్పుడు ఒక ట్రాలీ అయితే తీసుకుపోయి అందులోనైతే బెండ్ల బస్తాలు వేసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఇట్లా వేసుకొచ్చి ఇవైతే కింద మోసిండు అన్నమాట. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు తాళ్ళకు టైం అయింది, తాళ్ళకు పోవాలని చెప్పేసి కింద వేసిండు. కింద వేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పైకి అయితే మోస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఉంటే పిల్లలు ఆడుకుంటా అటే ఎత్తేసుకుంటారు కదా అని చెప్పేసి మెల్లమెల్లగా మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగే పైకి అయితే మోస్తున్నాడు. ఈ బస్తాలు నిన్నటికన్నా ఇవాళ మస్తు వెయిట్ అయినాయి అని చెప్పేసి అంటున్నాడు అన్నమాట. నిన్నటికి వాటికి ఎందుకు వెయిట్ అవుతాయి అని చెప్పి నేను అంటున్నా. అసలు ఒక్కనికి ఎత్తుకో వస్తలేదు, ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి కొన్ని ఈ రెండు మూడు బస్తాలు అయితే నేను ఎత్తిన అన్నమాట. అప్పుడు చూస్తే తెలిసింది వెయిట్ మస్తు బరువు ఉంది ఫ్రెండ్స్. నాకు కూడా లేత్తలేదు, బలవంతంగా పైకి లేపితేనే ఆయన పైకి ఎట్లా ఎక్కి దిగుతాడో అర్థం కాలేదు. కాకపోతే ఇక ఎప్పుడైనా పైన పెడతాం, కింద ప్లేస్ లేదని చెప్పేసి.
చూడండి ఫ్రెండ్స్, బెండ్ల బత్తాలు అయితే అన్నీ సదరిండు. పైన వేసేటప్పుడు తీసినా కానీ అప్పుడు పొద్దున్నే కావడం వల్ల నేను ఎక్కలేకపోయినా. ఇవన్నీ అయితే సదిరిండు ఫ్రెండ్స్. కింద పైపులు గిన పెట్టి పరద కప్పిండు పైన. కిందికెళ్ళి వాటర్ పోయేటట్టు అయితే ఇట్లా సందుంచిండు ఫ్రెండ్స్. అమ్మ, ఈ బస్తాలు తేవడానికి అయితే మేము ఎంత కష్టపడ్డాం అనేది మాకే తెలుసు. ఎండల చాలా కష్టపడ్డాం. అవన్నీ పేర్లు గోర్ల గుచ్చుకుపోని చర్మం అయితే లేచింది. కింద పడతావు. చూసారు కదా, ఫైనల్గా 15 బస్తాలు అయితే నింపుకొచ్చినాయి. ఇవి ఇప్పుడు స్టార్ట్ చేయం కానీ వానాకాలం స్టార్ట్ అయినాక పొయ్యి అంటు పెడతాం కదా, అప్పుడైతే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఎట్టకేలకు బెండ్లు అయితే వచ్చేసినాయి. ఇంకా వేరే వాళ్ళ పట్టే వాళ్ళవి ఉన్నాయట, వాళ్ళు కూడా తీసుకోమంటున్నారు. కానీ అమ్మో, ఇవి ఎత్తడానికే చాలా కష్టపడ్డాం. ఇక చాలు అనిపించింది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి వచ్చినాం. చూసారు కదా, ఫైనల్గా బెండ బస్తాలు అయితే స్లాబ్ పైన అయితే పెట్టినాం, కింద ప్లేస్ లేదు. ఈ స్లాబ్ పైన కూడా ఎలుకలు అవన్నీ ఎక్కి అంత సంచులను చింపి బెండ్లు అనేటివి కింద పడేస్తాయి. ఇప్పుడు కాదు కానీ వానాకాలంలో. ఇప్పుడైతే ఇంత నీట్గా ఉంది. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా బెండ్ల బస్తాలు అయితే నింపుకొచ్చినాం, ఇంటికి వేసుకొచ్చినాం ట్రక్కుల పైననైతే సదిరిండు. మా ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. అంటే ఫస్ట్ టైం మా ఆయన బెండ్ల బస్తాలు నింపే దగ్గరికి అయితే వచ్చేసిండు. ఇదివరకు అయితే మేమే, మా అత్తమ్మ నేను నింపిన తర్వాత మా ఆయన వచ్చి తీసుకెళ్ళేవాడు. కాకపోతే ఇవాళ అయితే ఈసారి అయితే నింపేటప్పుడు ఉండి కుట్లేసి మరీ వచ్చిండు అన్నమాట. అంటే అంత పొద్దున పోయినాం, వీళ్ళని స్కూల్కి ఎక్కించి వ్యాన్ ఎక్కించి పోయినాం అన్నమాట. ఇంట్లో ఏం పని చేయకుండా వెళ్ళినాం. సో అందుకని చెప్పేసి 10 గంటల వరకు బెండ్ల బస్తాలు అయితే నింపడం అయిపోయింది.
మేము తీసుకెళ్ళిన సంచుల దగ్గరికి మొత్తం కంప్లీట్గా నింపినాం. ఇంకా కొన్ని బెండ్లు ఉన్నాయి కానీ సంచులు సరిపోలేదు. సో తీసుకెళ్ళిన కాడికి నింపినాం, అవే చాలు అన్నట్టు. ఒక్క కట్టె పుల్ల కూడా లేదు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు మన మొక్కజొన్న బెండ్లు పొయ్యిలా కట్టెలాగా కూడా వాడుకుంటారు పొయ్యి అంటు పెట్టుకొని నీళ్ళ కిందికి అని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. విలేజ్ వాళ్ళకైతే కంపల్సరీ తెలిసే ఉంటుంది, విలేజ్ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఒక 2 సంవత్సరాల క్రితం తెచ్చిన బెండ్లు ఆ సంవత్సరం సరిపోయినాయి, పోయిన సంవత్సరం కూడా సరిపోయినాయి అన్నమాట. పోయిన సంవత్సరం బెండ్లు తీసుకురాలేదు, మళ్ళీ ఇప్పుడైతే తీసుకొచ్చినాం కట్టెలు లేవు అని చెప్పేసి. చూసారు కదా బెండ్ల కోసం మేము పడ్డ కష్టం. మీకు నచ్చింది అనుకుంటున్న వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. మీలో ఎంతమంది బెండ్లతోటి పొయ్యి అంటు పెట్టుకున్నారనేది కామెంట్ చేయండి. Bye friends.